సార్, ప్రభుత్వం విత్తనోత్పత్తి కోసం కానీ లేకపోతే పంటల ఉత్పత్తి కోసం కానీ వివిధ ప్రోత్సాహకాలని ప్రకటిస్తూ ఉంది అధ్యక్ష.
ఎయిత్ క్వశ్చన్ డిప్యూటీ సీఎం చెప్పాలి కదా, రాలేదు కదా. ఎవరు డిప్యూటీ సీఎం
అయితే ఇక్కడ ఒకసారి పంటల వైపు మనం ఎంత ప్రోత్సహిస్తున్నప్పటికి కూడా రెండో వైపు కూరగాయలకు సంబంధించినటువంటి విషయంలో తెలంగాణ రాష్ట్రం ఇతర రాష్ట్రాల పైన ఆధారపడాల్సి వస్తుంది అధ్యక్ష.
అక్కడ ఉన్నారా? ఓకే.
ఇవాళ హైదరాబాదుకు 84% కూరగాయలు ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి అయితే తప్ప రోజు గడవనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అట్లాగే మొత్తం ఎంటైర్ తెలంగాణకి 60% కూరగాయలు రావాలి అధ్యక్ష ఇతర రాష్ట్రాల నుంచి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ పంటలను పెంపుదల కోసం ఇది అక్కడ ఏమైతుందంటే ఇతర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి దానికి రవాణా ఛార్జీలు, మధ్యలో దళారీలు, మార్కెట్ ఇదంతా కలిపి ధరలు పెరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ కూరగాయల సాగును పెంచాల్సినటువంటి అవసరం ఏ మేరకు ఉందనేది ఒక సూచన చేస్తా అధ్యక్ష. కర్ణాటకలో మొత్తం సాగు 2,27,00,000 ఎకరాలు అయితే 67 లక్షల ఎకరాలు అక్కడ ఉద్యాన పంటలు పండిస్తూ ఉన్నారు అధ్యక్ష. మహారాష్ట్రలో 2,42,00,000 మొత్తం సాగు అయితే 57 లక్షలు అక్కడ పండిస్తూ ఉన్నారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 2 కోట్ల ఎకరాలు పండిస్తే 45 లక్షల ఎకరాలు ఈ ఏది కూరగాయలు ఇతర ఉద్యానవన పంటలు అధ్యక్ష. ఛత్తీస్గఢ్లో 82 లక్షలు పండిస్తే 19 లక్షలు కూరగాయల కోసం. కానీ తెలంగాణలో 1,93,00,000 సాగుబాటు చేస్తూ ఉంటే అందులో కేవలం 12 లక్షల ఎకరాలు మాత్రమే మనం చేస్తూ ఉన్నాం అధ్యక్ష. తద్వారా మనం ఇతర రాష్ట్రాల మీద ఆధారపడడం, కూరగాయల ధరలు పెరగడం, అది వినియోగదారులకు భారంగా మారడం, మనం బయట ఎన్ని ప్రోత్సాహకాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ పరిస్థితి అవుతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉద్యాన పంటల కోసం ఇవాళ మనం విత్తనోత్పత్తి గురించి ప్రోత్సాహాలు మాట్లాడుతున్నాం సార్. 64.5% విత్తనోత్పత్తి ప్రైవేట్ రంగం చేతిలో ఉంది. ఒకసారి గతంలో నేను ఈ తెలంగాణ రైతాంగాన్ని 10 జిల్లాల నుంచి ఛత్తీస్గఢ్ తీసుకుపోయిన అధ్యక్ష. ఛత్తీస్గఢ్ తీసుకపోతే అక్కడ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది. అక్కడికి పోతే విత్తనోత్పత్తికి ఎస్ సార్, అక్కడ అది చెప్తున్నా సార్, ఆ తరీకాలోకి రమ్మని చెప్తా ఉన్నాను సార్.
క్వశ్చన్
అక్కడ విత్తనోత్పత్తి విభాగాన్ని రైతులకు పరిచయం చేస్తే ఆశ్చర్యపోయారు అధ్యక్ష. సేమ్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విత్తనోత్పత్తి కార్యక్రమాన్ని ప్రభుత్వ రంగంలోకి తెచ్చి అలాగే ఉద్యానవన పంటలు పెంచే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందని తమ ద్వారా అడగదలుచుకున్న అధ్యక్ష.
మహేష్ కుమార్ గౌడ్ గారు,
అధ్యక్ష, ఇది మల్లన్న చెప్పిన రిలేటెడ్. ఇది ఇప్పుడు మన రాష్ట్రంలో వ్యవసాయం అంటే వరి అనేది నానుడుగా మారిపోయింది అధ్యక్ష. ఈ డైవర్షన్ ఆఫ్ క్రాప్స్ రావాల్సిన అవసరం ఉన్నది. ఛత్తీస్గఢ్లో గత ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ క్రాప్ డైవర్ట్ అయ్యి వేరే క్రాప్ వేసుకుంటే ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్ పెద్ద ఎత్తున ఇచ్చింది అధ్యక్ష. So it was a successful program, success కూడా అయింది. అదే మహారాష్ట్రలో కూడా ఈ డైవర్షన్ ఆఫ్ క్రాప్స్కి చాలా ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నటువంటి సందర్భం. మన రాష్ట్రంలో వరి చాలా గణనీయంగా పండిస్తూ ఉన్నాం, కానీ ఇది కొంచెం డైవర్షన్ కావాల్సిన అవసరం ఉంది. దానికోసం అత్యధిక ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అన్నమాట మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జీవన్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఈ పండ్ల తోటలు కూరగాయల పెంపకంలో ఇప్పుడు ఒకటి ప్రభుత్వం రాయితీలు కల్పించడం ఒక అంశం అధ్యక్ష. రెండవది ఉత్పత్తిలో ప్రధాన అవరోధం ఇంతకుముందు కూడా మీ దృష్టికి తేవాలని ప్రయత్నం చేశాను అధ్యక్ష. ఈ కోతుల బెడదతో ఏదైతుందో మనకు అదర్ దాన్ ప్యాడీ కల్టివేషన్ ఏది చేద్దామని చేసే పరిస్థితి లేదు అధ్యక్ష. మీరు ఆరుతడి పంటలు కానీ, పండ్ల తోటలు కానీ, కూరగాయలు కానీ ఏమన్నా కానివ్వండి, నేను దయచేసి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ మంత్రి గారిని ఈ కోతుల బెడద నివారణకి ఏదైతుందో వాటి పునరుత్పత్తి మీరు నిలిపివేసేసే విధంగా ఇప్పుడు ఏమేమి చూస్తున్నారంటే మరి ఒక్కొక్క ఎకరానికి 500 రూపాయల చొప్పున చందాలు సేకరించి ఆ ఊరికి వెళ్ళి కోతులను పట్టి ఛత్తీస్గఢ్ తీసుకుపోయి అక్కడ దించేస్తున్నారు అధ్యక్ష. ఒక ప్రాంతంలో ఒక ప్రాంతాన్ని తరలించే ప్రయత్నం చేస్తుంది తప్ప వాటి నివారణ అనేది ఏదైతుందో పూర్తిగా నిరోధించలేకపోతున్నాం. నేను మీ ద్వారా గౌరవ మంత్రి గారిని ఇది వారితో పాటుగా అటవీ శాఖకు సంబంధించింది ఈ కోతుల బెడద నివారణ పునరుత్పత్తి ఆపివేయాలి తప్పనిసరిగా. మీరు ఇవ్వాలి కాకుండా రాబోయే కాలంలో ఒక దశాబ్ద కాలం నాటికి ఇక్కడ మానవ జనాభాతో సరి సమానంగా ఈ వానరులు కోతులు బెడద పెరిగిపోయే అవకాశం ఎస్ అధ్యక్ష. ఇప్పుడు ఎందుకంటే వానరు కోతి అంటే ఆంజనేయ స్వామి, సంపద అంటేనో మన మనసొప్పది. కాబట్టి మీరు దాని దృష్టి కేంద్రీకరించండి. మీరు ఎన్ని రాయితీలు ఇచ్చినా కానీ అల్టిమేట్గా ఏదైతుందో వాటి పునరుత్పత్తి ఆపి ఈ కోతుల బెడదను తొలగించలేకుంటే you cannot divert ఈ క్రాప్ డైవర్షన్ అనేది అమలు సాధ్యం కాదు. మీరు ఆరుతడి పంటలే కానీ, పండ్ల తోటలే కానీ, కూరగాయలే కానీ తెలంగాణ ప్రాంతం ప్రధానమైన ఒక అవరోధమైంది. దయచేసి దానిపై దృష్టి పెట్టాలని చెప్పని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ మంత్రి గారు కోరుతున్నాను అధ్యక్ష.
Okay Jeevan Reddy, honourable minister గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు మల్లన్న గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, జీవన్ రెడ్డి గారు చెప్పిన అంశాలు వాస్తవాలు అధ్యక్ష. కూరగాయలు ఇంపోర్ట్ చేసుకునే మాట కూడా వాస్తవమే. తప్పకుండా వాటిని పెంచాల్సిన అవసరం ఉంది. దానికి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాం. అర్బన్ ఏరియాకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా అన్ని రకాలైనటువంటి ప్రోత్సాహాలు ఇచ్చి ఏ సమస్యను కూడా ఏ రకంగా మనం నివారించాలి దాన్ని కూడా ఆలోచన చేస్తున్నాం. ప్రస్తుతానికి ఓన్లీ సోలార్ ఫెన్సింగు కొంతవరకు మేలు అని చెప్పి హిమాచల్ ప్రదేశ్ పక్క రాష్ట్రాల్లో వాళ్ళ కార్యక్రమం మీద ఉన్నారు అధ్యక్ష. దాన్ని పరిశీలించి హార్టికల్చర్కి సంబంధించినటువంటి పంటలకి దాన్ని ప్రమోట్ చేస్తే ఏ రకంగా ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆలోచన చేసి దాన్ని కూడా ఆలోచన చేస్తాం అధ్యక్ష. తప్పకుండా కూరగాయలకు సంబంధించినటువంటి విషయంలో ప్రధానమైనటువంటి భాగస్వామ్యం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఇప్పటికే క్రాప్ డైవర్షన్ కింద వరి నుంచి ఆయిల్ ఫామ్కి డైవర్షన్ కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఆ అన్ని జిల్లాల్లో కూడా 33 జిల్లాల్లో ఆ కార్యక్రమం తీసుకున్నాం. చాలా వరకు ఇప్పటికీ మొదలుపెట్టారు అధ్యక్ష రైతులందరూ. క్రాప్ కూడా వచ్చింది 2-3 ఇయర్స్ నుంచి. వీటినన్నింటినీ కూడా వరి వ్యవసాయంలో మనవాళ్ళు కూడా లిఫ్ట్ ఇరిగేషన్స్ కింద, ఎలక్ట్రిక్ మోటార్స్ కింద హార్టికల్చర్కి వెళ్ళమని చెప్పి ప్రోత్సహిస్తున్నాం. మేము ఎకరానికి 51,000 రూపాయలు ఆయిల్ ఫామ్కి సబ్సిడీ ఇస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా కూరగాయలను కూడా ప్రోత్సహించి తప్పకుండా పక్క రాష్ట్రాలు ఏ రకంగా హార్టికల్చర్లో ఉద్యానవనాలు, మల్లన్న గారు చెప్పింది మొత్తం కూరగాయలు కాదు అధ్యక్ష. మనకున్నటువంటి నైసర్గిక రూపంలో మెట్ట ప్రాంతాలు ఉండటం వలన ఉద్యాన పంటలు తక్కువగా ఉండేవి గతంలో. దాన్ని మనం ఇప్పుడు ఈ బోర్వెల్ ఇరిగేషన్ ద్వారా నీటిని ఆదా చేస్తూ, పవర్ ఆదా చేస్తూ, హార్టికల్చర్ని ప్రమోట్ చేస్తూ మీ పెద్ద ఎత్తున పామాయిల్, కోకో, వక్క, కొబ్బరి తోటలకి తప్పకుండా ప్రోత్సహించి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యానవన పంటల్ని ప్రోత్సహిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.